కులుకక నడవరో కొమ్మలాల, కులుకక నడవరో కొమ్మలాల, జల జల రాలేని జాజులు మాయమ్మకు కులుకక నడవరో కొమ్మలాల. ఒయ్యనే మేను గదలి నొప్పుగా నడవరో గయ్యాలి శ్రీపాద తాకు కాంతాలాల. ఒయ్యనే మేను గదలి నొప్పుగా నడవరో గయ్యాలి శ్రీపాద తాకు కాంతాలాల. పయ్యద చెరగు జారి భారపు గుబ్బల మీద, పయ్యద చెరగు జారి భారపు గుబ్బల మీద, అయ్యో చెమరించి మాయమ్మకు నిన్ను దూరు కులుకక నడవరో కొమ్మలాల. జల జల రాలిని జాజులు మాయమ్మకు. చల్లడి గంధవడిమై జారే నిలువరో పల్లకి బట్టిన ముద్దు పనతోలాల. చల్లడి గంధవడిమై జారే నిలువరో పల్లకి బట్టిన ముద్దు పనతూలాల. మొల్లమైన కుందనపు ముత్యాల కుచ్చుల ధర, మొల్లమైన కుందనపు ముత్యాల కుచ్చుల ధర, గళ్ళను కంకణాలు కదలి మాయమ్మకు కులుకక నడవరో కొమ్మలాల. జల జల రాలిని జాజులు మాయమ్మకు. జమలి ముత్యాల జోడి చమ్మాలి గలిడరో, జమలి ముత్యాల జోడి చమ్మాలి గలిడరో, రమణికి మనుల హారతులెత్తరో. అమరించి కౌగిట అలమేలు మంగనిదే సమకూడే వెంకటేశుడు మాయమ్మకు. అమరించి కౌగిట అలమేలు మంగనిదే సమకూడే వెంకటేశుడు మాయమ్మకు. కులుక కనడవరో కొమ్మలాల జల జల రాళిని జాజులు మాయమ్మకు.